హలో హాయ్ అండి, నమస్తే. Welcome to Maguva channel the world. నేను మీ విజయ రాఘవ. సో ఈరోజు అయితే నేను మీకు యూస్ఫుల్ పనికొచ్చేవన్నమాట. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. అందులో మా చిన్నోడైతే మహా అల్లరండి, ఏది వద్దంటామో అదే పని చేస్తాడు. సో నేను ఇవాళ ఇంట్లోకి కొన్ని 2 ప్రొడక్ట్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇది ముఖ్యంగా ఇందులో ఒకటైతే మనం రెంట్ హౌస్ వాళ్ళు ఉంటాం కదా, అద్దెకుండే వాళ్ళు చాలా ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట చిన్న పిల్లలతో. సో నేను మీకు యూజ్ అయ్యేది ఆ ప్రోడక్ట్స్ అయితే నేను ఇవాళ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మీకు అంతకన్నా ముందు ఒకటైతే ఆన్లైన్లో మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. సో మీ అందరికీ తెలిసిందే కదా, ఇది మా సోఫా అనమాట. ఈ సోఫా వచ్చేసరికి ఎంత మురికి మురికి అయిపోతుంది, తొక్కడము అంతా చేస్తున్నాడు అనమాట మా చిన్నోడు. ఇదిగోండి, వీడియో మధ్యలో కూడా వచ్చి ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడంటే మామూలుగా కాదు. కానీ మనం పిల్లల్ని పక్కన పెట్టి అవాయిడ్ చేసి ఏ పని అయితే చేయలేము. సో ఇదైతే నేను ఇవాళ మొత్తం వేడి నీళ్ళల్లో పెట్టి బాగా వాష్ చేశాను. ఆ మురికి అంతా పోయిందనమాట. ఇలా దీన్ని వాష్ చేయాలంటే ఈ క్లాత్ తీస్తే లోపల స్పాంజెస్ ఉన్నాయి, ఇంకా అవన్నీ విడిపోతున్నాయి. ఇంకా మురికైనప్పుడల్లా తీసి వాష్ చేయలేము. అందులో ఏదైనా బెడ్షీట్ వేసినా కూడా ఉండట్లేదనమాట, జారిపోతుంది. అందుకని చెప్పి నేను మీషోలో దీనికి ఒక కవర్ అయితే కొన్నాను. అది ఎట్లా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నేను మీషోలో అయితే సోఫాకి కవర్ అయితే తీసుకున్నానండి. అది ఎట్లా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో మనకైతే ప్యాకింగ్ కవర్ అయితే ఈ విధంగా ఇచ్చాడు. ఓకే, బాగుంది. లోపల క్లాత్ క్వాలిటీ కూడా ఎలా ఉందో చెక్ చేసేద్దాం. ఓకే, ఇది వచ్చేసరికి చూడండి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. బట్ నేనైతే ఇది తీసుకున్నాను, మెరూన్ కలర్, మీకు కనిపిస్తుంది కదా. మనకి ఇక్కడ కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చారనమాట. హ్యాండ్ వాష్ ఓన్లీ, అంటే మనం వాషింగ్ మిషన్లో వేస్తాం కదండి చాలామంది. సో వాషింగ్ మిషన్లో వేయటానికి లేదు, ఓన్లీ హ్యాండ్ వాష్తోనే. Don't iron, don't dry clean, don't tumble dry and don't bleach. So ఇవి కూడా మనకి కొన్ని సజెషన్స్ అయితే ఇచ్చారు.
మనకి ఇవి కూడా ఇచ్చారండి, ఇలా థర్మోకోల్ షీట్స్తో స్టిక్స్ ఇలాగా వాటిని పెట్టడానికి. సో ఎట్లా పెట్టాలి ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. బట్ ఇవి తినేవి. ఈ సిటీస్లో ఇల్లులు దొరకడమే చాలా కష్టం. ఎంతో కష్టపడితే కానీ మనకి ఇల్లు ఇవ్వరు. అది కూడా ఊరికే ఇస్తారా? ఎంతో ఎంక్వైరీస్. మీది ఫ్యామిలీనా? ఫ్యామిలీ ఉంటే మళ్ళీ పిల్లలు ఉండకూడదు, ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్కే ఇస్తారు. అలాంటిది పిల్లలు ఉన్న మాకు ఇంత మంచి ఇల్లు ఇచ్చారు మా ఓనర్ వాళ్ళు. కానీ మా పిల్లలు ఏం చేశారు రండి చూడండి. గోడ నిండా గీతలే గీతలు, చుట్టూతా. మా ఇంట్లో ఎక్కడ చూసినా పిచ్చి పిచ్చి గీతలు. ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక నా దగ్గర ఒకటైతే ఆన్లైన్లో ఆర్డర్ ఉంది. అదేంటో మీరే చేసేసేయండి. ఏంటో తెలుసా, నేనైతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఫాలో అవుతుంటే అక్కడ బాగా చూపిస్తున్నారు. సో దానికోసం నేను ఆర్డర్ పెట్టాను అమెజాన్లో. ఓపెన్ చేసి చూసేద్దాం.
నేనైతే దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. వ్యూస్ బాగానే ఉన్నట్టున్నాయి రివ్యూస్. సో ఇప్పుడు నేను మీతో లైవ్లోనే చెక్ చేసి చూపిస్తాను. నేను ఇది మీతో ఇంకా లైవ్లోనే చూపిస్తాను అనమాట తీసిన తర్వాత. సో ఈ విధంగా అయితే కొంచెంగా క్రీమ్ అయితే నేను తీసుకున్నాను. ఓకే, ఈ క్రీమ్ని ఇక్కడ మనకి ఉంది కదా పెన్సిల్ మార్క్, నేను అట్లా అప్లై చేస్తాను. పోతుంది లేదా చెక్ చేస్తాను. చూడొచ్చు, ఇక్కడ నిజంగానే పోతుంది, నిజంగా పనికొచ్చింది. పోయిందా?
హ్మ్.
నిజంగా ఇది నిజంగా పనిచేస్తుంది. మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకొని చూద్దాం. చూడండి, ఒక్కసారి మీకు ఈ మార్క్ చూసుకోండి. ఇక్కడ ఇది ఉంది కదా, నేను పోతుందా చూడండి, రాసాను. ఇలా మనం టచ్ చేయాలి. పోతుంది, బట్ కానీ మనకి పెయింట్ కూడా కొంచెం క్రాష్ అయిపోతుంది, పెయింట్ కూడా కొంచెం పోతుంది అనమాట. ఇది
సో ఇదండి, పెన్సిల్ మార్క్తో పాటు పెయింట్ కూడా పోతుంది. అంత యూజ్ లేదేమో అనిపిస్తుంది. చూద్దాం, ఆ పైన దేవుడి దయ. మీకు నచ్చితే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. లేదు మీకు దగ్గర ఇంకా ఏదైనా మంచి ప్రోడక్ట్ ఏదైనా తెలిసింది ఉంటే ప్లీజ్ నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. సో టైం అయితే ఆల్మోస్ట్ మాకు 11:30 అలా అవుతుంది. వీడు ఇంకా పడుకోలేదు. ఇది ప్రతి పేరెంట్స్ ఫేస్ చేసే కామన్ ఇష్యూ అనమాట. తప్పదు ఇంకా మనం ఎలాగోలా. సో నా కోసం అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.